మధ్యాహ్నం ఒక న్యూస్ చూశాను, చాలా బాధాకరమైనటువంటి సంఘటన. భార్యాభర్తలిద్దరూ గొడవలాడుకొని అప్పటికే తన భార్య కొన్ని రోజుల క్రితం పుట్టింటికి వెళ్ళిపోయింది. ఎందుకు వారిరువురికి వివాదం వచ్చింది, గొడవలు వచ్చాయి, మనస్పర్ధలు వచ్చాయి, అల్లర్లు వచ్చాయి అని అంటే,
మద్యానికి బానిసైన వ్యక్తి దారుణానికి పాల్పడ్డాడు. చాక్లెట్ కొనేందుకు డబ్బులు అడిగిన 4 ఏళ్ల కూతురిని గొంతు నొక్కి చంపాడు. దీంతో అతని వైఫ్ ఫిర్యాదుపై పోలీసులు అరెస్టు చేశారు. మహారాష్ట్రలోని లాతూర్ జిల్లాలో ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఉద్గిర్ తాలూకాలోని భీమా తండాలో నివసించే బాలాజీ రాథోడ్ ఈ దారుణానికి పాల్పడ్డాడు. మద్యానికి బానిసై కన్న కూతురిని పొట్టన పెట్టుకున్నాడు. భార్య కూడా అతడిని వదిలి పుట్టింటికి వెళ్ళింది. అయితే 4 ఏళ్ల కుమార్తె ఆరుషి అతడి వద్దనే ఉంటోంది. ఆదివారం ఆ బాలిక చాక్లెట్ కొనేందుకు తండ్రి బాలాజీ రాథోడ్ను డబ్బులు అడిగింది. మద్యం మత్తులో ఉన్న అతడు కుమార్తెపై ఆగ్రహించాడు. చీరతో ఆరుషి గొంతు నొక్కి హత్య చేశాడు.
ఎందుకు వారిరువురికి వివాదం వచ్చింది, గొడవలు వచ్చాయి, మనస్పర్ధలు వచ్చాయి, అల్లర్లు వచ్చాయి అని అంటే, వారిద్దరి మధ్యలో వేరు చేసింది భయంకరమైనటువంటి త్రాగుడు. చాలా పర్యాయములు చెప్పిందంట. ఏమండి, ఇంటిలో పరిస్థితి చూస్తే అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇంటిలో పరిస్థితి చూస్తే కొంచెం మాత్రమే మన దీనస్థితి. మీరు తెచ్చిందల్లా కష్టపడతారు కాదనట్లే, కానీ తెచ్చిందల్లా వృధాగా పోగొడుతున్నారు. మనకంటూ పిల్లలు ఉన్నారుగా, మనమంటూ కుటుంబాన్ని ఈదుకుంటూ వెళ్ళాలిగా, మనకంటూ అప్పులు ఉన్నాయిగా, మనకంటూ సమస్యలు ఉన్నాయిగా. ఏమండి, తాగుటం మానేయండి అంటే ఎన్ని మారులు భార్య చెప్పినా కానీ మాట వినకుండా ఉంటే, ఈ గొడవలను బట్టి వారిరువురు మధ్యలో గొడవలు ఎక్కువయి చివరికి ఆ భార్య ఏమైందనంటే తన పుట్టింటికి వెళ్ళిపోయింది. వారికి ఉండేటువంటి ఒక్కగానొక అమ్మాయి, 4 ఏళ్ల పాప, రెండో 4 ఏళ్ల పాప, ఒకగానొక అమ్మాయి తన భర్త దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. ఆదివారం నాడు జరిగినటువంటి సంఘటన అనుకుంటా ఈరోజు న్యూస్ లో వెల్లడగా విషయం ఏమిటనంటే పిల్లరా, ఆ పాప ఒక చాక్లెట్ అడిగిందంట. సాధారణంగా పిల్లలకి చాక్లెట్ బిస్కెట్ ఏదోటి అడుగుతూనే ఉంటారు. చాక్లెట్ అడిగిందని ఆ తాగుడు మత్తులో ఉండి, అప్పటికే వాడు తాగేస్తున్నాడట, తాగుడు మత్తులో ఉండి చాక్లెట్ అడిగిందని తన సొంత కూతురుని ఉరివేస్తే చంపేస్తాడు. 4 ఏళ్ల పాప, చిన్న పాప, అందంగా ఉన్న పాప. ఒక పక్కన భార్య కుటుంబాన్ని విడిచి, భర్తని విడిచి వేరైపోయి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. త్రాగొద్దు, నువ్వెప్పుడు త్రాగుడు మానేస్తే అప్పుడు మరలా నేను వస్తాను. ఇదిగో నేను పిల్లని పెట్టుకొని వెళ్ళిపోయాను అనుకో, నీకు పెద్ద బాధ్యత ఉండదు, తెచ్చుకున్నదంతా ఇంకా తాగుతూనే ఉంటావు. కనుక ఆ పిల్లనన్నా వదిలేసి వెళ్తే కొంచెం బాధ్యత అన్నా తెలుస్తుందని ఆలోచనతో వదిలిపెట్టి వెళ్ళిపోతే, ఆ పిల్లనే చివరికి కట్టుకున్న ఆ కన్న కూతుర్ని ఒక 2 రూపాయలు చాక్లెట్ కొని పెట్టకుండా చివరికి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళి ఇంటిలో ఊరేసి చంపేశాడండి. ఎవడో తెలుసా? త్రాగుబోతు తండ్రి అని న్యూస్లో భయంకరంగా మాట్లాడుతున్నారు. త్రాగుడు మత్తులో ఉండి. ఎందుకు ఈ మాట చెప్పగలుగుతున్నానో తెలుసా? పాపం ఒక మనిషి యొక్క ఇంటిలోనికి ప్రవేశించింది అంటే ఒక చెడు వ్యసనం, ఒక భయంకరమైనటువంటి పాపం, ఒక అసహ్యకరమైనటువంటి ఒక చెడు వ్యసనం ఒక ఇంటిలోనికి ప్రవేశించిందనంటే ఆ ఇల్లంతా కూడా శోభ మిగల్చడమే తప్ప, ఆ ఇల్లంతటిని కన్నీటిని ఉంచడమే తప్ప ఆ ఇంటికి సంతోషాన్ని ఇవ్వలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? భయంకరమైనటువంటి త్రాగుడుకు బానిసలైపోయి చిన్నవారి నుండి పెద్దవారి వరకు బాధ్యత లేకుండా, దేవుని భయం లేకుండా యవన ప్రాయములోనే కుటుంబాలను, యవన ప్రాయములోనే జీవితాలను ముగించుకునే వారు చాలా మంది కనబడుతున్నారు, చాలా మంది కనబడుతున్నారు. ఈరోజు దైవజనుడిగా మా ఆశ ఏంటో తెలుసా? వారందరూ మార్పు చెందాలని. దైవజనుడిగా మా ప్రార్థన ఏంటో తెలుసా? అందరూ మార్పు చెంది సత్య మార్గమందు యందు నిలవబడి దేవుని చేతిలోనికి రాబడి శోభతోను, కన్నీటితోను, అసమాధానముతోను, దుఃఖముతోను, సమస్యలతోను, వేదనతోను ఉండిపోయిన ఆ జీవితంలో యేసయ్య అడుగుపెట్టి వారి జీవితాలను, వారి బ్రతుకులను, వారి కుటుంబాలను ఆశీర్వాదకరముగా మార్చాలన్నదే ఈరోజు దైవజనుడిగా మా ప్రార్థన.